స్ట్రెంగ్త్ వాళ్ళది లేకపోయినా అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్సీపీ ఇటు కార్పొరేటర్లు కానీ అటుపక్క కౌన్సిలర్లకు సంబంధించిన స్ట్రెంగ్త్స్ కానీ పూర్తి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నా ఓటింగ్ ప్యాటర్న్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళందరినీ కూడా ప్రలోభపెట్టి భయపెట్టి మీరు మమ్మల్ని కాదని కనుక ముందుకెళ్తే తప్పుడు కేసులైనా పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పని రెడ్ బుక్ పాలన ఏదైతే అధికారం వచ్చిన రోజు నుంచి అధిక ఇక్కడ మనకు అమల్లో ఉందో అదే రెడ్ బుక్ పాలనని పూర్తిగా ఇప్పుడు రాష్ట్రంలో నడిపిస్తూ ఉన్నారు. పూర్తిగా కైవసం చేసుకున్నటువంటి పా ఏదైతే సీట్లు ఉన్నాయో మేయర్లు కానీ వైస్ చైర్పర్సన్స్ కానీ చైర్పర్సన్స్ కానీ అన్నీ కూడా కూటమి కైవసం చేసుకుంది. రెండు చోట్ల మాత్రం దీని మీద ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇస్తే తిరుపతిని పోస్ట్పోన్ చేశారు. ఇలా అలానే తునిలో కూడా వైస్ చైర్పర్సన్ది కూడా గొడవ పెద్దగా జరగటం. ఎంతవరకు వీటిని మేము సహించాం? ఎలాంటి పాలన మీరు అందిస్తానని మాటలు చెప్పారు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు అధికారంలోకి వచ్చే ముందులు, చేసేవన్నీ కూడా దూరేవన్నీ సానికొంపలన్న సామెత ప్రకారంగానే మీరు చేసేవి. ఇవాళ ప్రత్యక్షంగా ప్రజలకు తెలియడానికి మీరు ఎంత కప్పిపుచ్చినా ప్రజల్లో అది పూర్తిగా మీరు చేసినటువంటి నిర్వాకం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు అధికారంలోకి వచ్చి ఏవైతే వాగ్దానాలు చేశారో అవన్నీ మర్చిపోయి వాటన్నిటిని చేయడానికి మీ దగ్గర బడ్జెట్ లేకపోవడం, తప్పుడు వాగ్దానాలు అధికారంలోకి వచ్చి ఇవాళ వాటిని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ మీద మీరు చేస్తున్నటువంటి నీచమైన రాజకీయం, నీచమైన పాలన ఇవాళ ప్రజలు చూస్తున్నారు. తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ దీనిని పూర్తి స్థాయిలో తిప్పికొట్టి మీ అందరికీ కూడా సరైన బుద్ధి చెప్తుందని చెప్పని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఎలక్షన్ కమిషన్ దృష్టికి దీన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. మా నాయకులు ఎలక్షన్ కమిషన్ వారు న్యాయంగా దీని మీద స్పందిస్తే చాలా బాగుంటుంది. లేదంటే దీనిని పెద్ద ఉద్యమంగా కూడా మేము ముందుకు తీసుకెళ్ళి ఎక్కడెక్కడైతే మాకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్స్ని కానీ అందరినీ భయపెట్టి వాళ్ళ వైపు మార్చుకున్నారో వాళ్ళందరి ద్వారా కూడా కంప్లైంట్లు ఇచ్చినా కానీ రేపు పూర్తిగా మేము ఫైట్ చేస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
Please subscribe dot news.